మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. దేశవ్యాప్తంగా భారీ ఎత్తున ఎండల తీవ్రత పెరుగుతుంది. ఉదయం తొమ్మిది గంటలు కాకముందే సూర్యుడు భగభగ మండుతున్నాడు. ఎండ తీవ్రతతో పాటు వడగల్పులు కూడా గట్టిగా వీస్తున్నాయి. దీంతో ఎండ తీవ్రత కారణంగా ప్రజలు రోడ్లపైకి రావడానికి భయపడుతున్నారు. గతంలో కంటే ఈసారి ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. దేశవ్యాప్తంగా ఒకపక్క ఎన్నికలు, మరోపక్క ఎండలు తీవ్రత కారణంగా ప్రజలు తల్లడిల్లిపోతున్నారు. రాజకీయ నాయకులు సైతం ఎండలలోనే ప్రచారం చేయడం జరిగింది. ఎండలు, వర్షాలు కారణంగా ఉక్కపోత ఎక్కువైపోయింది. Bihar లో కూడా పరిస్థితి దారుణంగా ఉంది. అక్కడ ఏకంగా నలభై ఐదు డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదు అవుతున్నాయి. దీంతో Bihar ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాష్ట్రంలో మరో పది రోజుల పాటు అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు మూసేస్తున్నట్లు ప్రకటించింది. మే ముప్పై నుంచి జూన్ ఎనిమిది వరకు పాఠశాలలు మూసేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. పాఠశాలలతో పాటు కోచింగ్ సెంటర్లు కూడా మూసేయాలని స్పష్టం చేయడం జరిగింది. ఇదిలా ఉంటే ఈసారి జూన్ తొలి వారంలోనే రుతుపవనాలు దేశంలోకి రాబోతున్నట్లు వాతావరణ శాఖ ప్రకటన చేయడం జరిగింది. మే నెల చివరిలో కేరళకి రుతుపవనాలు రానున్నాయని, జూన్ తొలి వారం కల్లా దేశవ్యాప్తంగా విస్తరించనున్నాయని స్పష్టం చేయడం జరిగింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.